దొనకొండ మండలంలో వినాయక చవితి సందర్భంగా మండపం ఏర్పాటుకై ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్న వారికి దర్శి డిఎస్పీ బి లక్ష్మీనారాయణ పలు సూచనలు చేశారు.
ఓకే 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 మా దర్శి సబ్ డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. వినాయక చవితి పండుగ సందర్భంగా దర్శి సబ్ డివిజన్లో మా సబ్ డివిజన్లో ఉన్న అన్ని మండలాల వాళ్ళందరికీ మా పోలీస్ శాఖ తరఫున మేము చేస్తున్న విజ్ఞప్తి ఏమంటే, మీరు ప్రశాంతంగా పండుగ జరుపుకోవడానికి మేము అన్ని చర్యలు తీసుకున్నాం. మీ వైపు నుంచి మీరు చేయవలసింది, మీరు ఏ ప్లేస్లో ఈ ఈ పందిరి వేసి వినాయకుని పూజకు రెడీ చేస్తున్నారు, అది ఎన్ని రోజులకి మీరు నిమజ్జనం చేస్తారు, అక్కడ ఎవరెవరు ఉంటారు, పగలు ఎవరు ఉంటారు, రాత్రులు ఎవరు ఉంటారు, అక్కడ కరెంటు సౌకర్యం అన్నీ ఉన్నాయా లేదా, జాగ్రత్తలు తీసుకున్నారా లేదా, ఏవే జాగ్రత్తలు తీసుకున్నారో, ఆ కమిటీలో మెంబర్ ఎవరెవరు జవాబుదారీగా ఉంటారు అనే విషయాలను మాత్రమే మాకు వివరాలు తెలియజేయమని మేము అడుగుతున్నాం. అక్కడ విగ్రహం పెట్టుకోవడానికి పర్మిషన్ కోసము మేమేమి రుసుము వసూలు చేసేదానికోసము మేము స్టేషన్కి పిలవడం కానీ మిగతా దానికి దీనికి పిలవడం కానీ ఇటువంటివి ఉండకూడదనే ఆన్లైన్లో ఒక యాప్ తయారు చేయడం జరిగింది. మా డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు మొత్తం అందరికి కలిపి ఎక్కడి నుంచైనా ఆన్లైన్లో మీరు పర్మిషన్ తీసు అప్లై చేసుకోవచ్చు. పర్మిషన్ అనేది ఎటువంటి రుసుము చెల్లించాల్సిన పని లేదు, పర్మిషన్ ఇవ్వబడుతుంది. కాకపోతే అక్కడ జాగ్రత్తలు తీసుకోవడానికి మీరు మాకు కనీ కనీసం ఇన్ఫర్మేషన్ ఇందాక చెప్పినట్టు అది ఎవరెవరు ఉంటారు, ఎంతమంది కలిసి అది ఆర్గనైజ్ చేస్తున్నారు, పగలు రాత్రులు దానికి విగ్రహం కాపలా ఎవరు ఉంటున్నారు, అక్కడ ఏ ఏ రోజు మీరు నిమజ్జనం చేయాలనుకుంటున్నారు, ఎక్కడ ప్లేస్లో నిమజ్జనం చేస్తారు, అది ఎంత దూరం ఉంది, ఏ రూట్లో వెళ్తారు, ఇటువంటి విషయాలన్నీ పూర్తి డీటెయిల్స్ మాకు ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎందుకంటే శాంతి భద్రతలకు సంబంధించి, ట్రాఫిక్కి సంబంధించి, ఇంకా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మిమ్మల్ని అక్కడ ఉన్న వాళ్ళని, ఆ ఊర్లో వాళ్ళని జాగ్రత్తగా హ్యాపీగా పండుగ జరుపుకోవడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీకోసం ఆ విషయాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రజలందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఆ పోలీస్ డిపార్ట్మెంట్కి కావాల్సిన అడిగిన విషయాలన్నీ సమాచారం అంతా ఖచ్చితంగా ఇచ్చి వారి సూచనలు పాటించి మీరు ఈ పండుగ వినాయకు అన్ని విఘ్నాలు తొలగిపోవాలని మనం ఏ పూజ చేసినా ఫస్ట్ ఏ పని మొదలుపెట్టినా విఘ్న విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాం. అటువంటి విఘ్నేశ్వరుని పండుగకి ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ ఆ పండుగ ఆనందంగా సంతోషంగా జరుపుకొని ఎటువంటి ఇబ్బందులు తెచ్చుకోకుండా, ప్రమాదాలు జరుపుకోకుండా, ఎటువంటి అనివార్య కారణాలు కూడా మన మీద నిందలు పడకుండా అందరూ మన సంతోషంగా జీవించాలని, మళ్ళీ వచ్చే పండుగ కూడా మనం అందరము ఉండి హ్యాపీగా జరుపుకోవడానికి తగిన విధంగా ప్రమాదరహితంగా హ్యాపీగా జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, పోలీస్ శాఖకి, లోకల్ పోలీసుకి ప్రతి ఒక్కరూ, ప్రతి ఊరి వాళ్ళు, ప్రతి మండల వాళ్ళు సహకరించి మంచి మన మా డివిజన్కు, మన మండలానికి, మన ఊరికి మంచి పేరు తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.